ఓం శ్రీమాత్రే నమః. జయ శ్రీమన్నారాయణ. భవానీమాలలో పాటించాల్సిన నియమాలేంటి, అదేవిధంగా ఏది పాటించకూడదు అనే విధానాన్ని తెలియజేసుకుందాం. ముందు భవానీమాల ఎందుకు వేసుకుంటారంటే, ఇది మనకు ఆశ్వీజ మాసం. ఈ ఆశ్వీజ మాసంలో యమదంష్ట్ర కాలము అని అంటారు. శరన్నవరాత్రులు ఇప్పుడు చేస్తూ ఉంటాం. 3 నవరాత్రులు చేస్తాం. ఒకటి వసంత నవరాత్రులు, 2 మనకి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, అదేవిధంగా ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు. ఈ శరన్నవరాత్రుల్లో ముఖ్యంగా యమదంష్ట్ర కాలము అని అంటారు. అంటే వ్యాధులు పెంపొందించబడే కాలం ఈ కాలం. ఈ కాలంలో మనం పూర్తిగా అమ్మవారి సమక్షంలో ఉన్నట్లయితే మనకు ఆరోగ్యం చేకూరుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది. దీనికోసమే ఈ శరదృతువులో మనం పూర్తిగా అమ్మవారి సమక్షంలో జరుపుతాం. అదేవిధంగా అమ్మవారిని మనం 9 రూపాలుగా కొలుస్తాం. ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుంచి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు, మహర్నవమి వరకు రాజరాజేశ్వరి అవతారంగా మనం అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. ఈ యొక్క మహర్నవమి కార్యక్రమంలో మహిషాసురమర్దని సంహారం జరుగుతుంది. అంటే మనలో ఉన్న చెడు అంతా కూడా సంహరించడమే ఈ యొక్క భవానీమాల యొక్క ఉద్దేశం. ఈ భవానీమాలలో పాటించాల్సిన నియమాలు ఏంటంటే, ఆహార నియమాలు పాటించండి, సాత్విక ఆహారం తీసుకోండి, మీలో ఉన్న కామ, క్రోధ, మోహ, మద, మత్సరాలన్నీ కూడా అణిచివేసుకోండి. అంటే మిమ్మల్ని ఎవరైనా కోప్పడ్డా, లేదా మీకు ఏదైనా ఆవేశం వచ్చినా, లేదా మీరు పేపర్ చూడటము, టీవీ చూడటము ఇవన్నీ మానుకోండి. అంతేకాని అంటే పాపం నన్ను అడిగిన పూజారి అడిగిన ప్రశ్న ఏంటంటే, అన్నా మా దగ్గర విచిత్రంగా జరుగుతోంది అంటే ఏం జరుగుతోంది అంటే, కళ్ళకు కాటుక పెట్టుకోవటము, అదేవిధంగా చేతికి గాజులు వేసుకోవటం, కాళ్ళకు పసుపు రాసుకోవటము, ఈ విధంగా మగవాళ్ళు కూడా చేస్తున్నారు, అది చెయ్యొచ్చా అని అడిగితే అది తప్పు. మనం ఎంతవరకు పాటించాలో అంతవరకు మాత్రమే పాటించాలి. కానీ మనము అమ్మవారి రూపం మనకు అక్కర్లేదు. ఉదాహరణ, ఆంజనేయ స్వామి మాల వేసుకుంటే పూర్తిగా ఒళ్ళు నిండా సింధూరం పూసుకోం. ఉదాహరణ, అయ్యప్ప మాల వేసుకుంటే మనము పులిని పట్టుకోనో లేకపోతే అడవిలో సంచరించాం. ఆ విధంగా కాకుండా మనకి ఏదైతే శాస్త్రం ఉందో దాని ప్రకారమే మనం మాలా నియమాలు పాటిద్దాం. చక్కగా ఈ 9 రోజులు ఓం దుర్గాయై నమః అంటూ దుర్గమ్మని తలుచుకుందాం. మనలో ఉన్న దుర్గతులన్నీ తొలగిపోతాయి. ఓం మహిషాసురమర్దిన్యై నమః అంటే మనలో ఉన్న కామ, క్రోధ, మోహ, మదమత్సరాలన్నీ కూడా, అంటే ఆ మహిషాసురుని లాంటి, ఆ రాక్షసుని లాంటి లక్షణాలన్నీ కూడా అంతరించిపోతాయి. కానీ ఈ విచిత్రమైన వేషధారణ అక్కర్లేదు. ప్రశాంతమైన మనసుతో, చక్కటి విధానముతో, చక్కటి పద్ధతిలో పాటిద్దాం. అందరూ కూడా ఒక కండవా వేసుకోండి, లేదా వస్త్రాలు వేసుకోండి, ఎరుపు కలర్ వస్త్రాలు వేసుకోండి, చక్కగా అమ్మవారి మాలను ధరించండి, బొట్టు పెట్టుకోండి. కానీ కాళ్ళకి పసుపు రాసుకోవటం, చేతులకు గాజులు వేసుకోవటం ఈ పద్ధతి ఎక్కడా కూడా లేదు. దయచేసి మన ధర్మాన్ని, మన పద్ధతిని శాస్త్రీయంగా, శాస్త్రబద్ధంగా పాటిద్దాం. ఓం శ్రీమాత్రే నమః.